Hi friends, SR tailors. ఈరోజు మన topic pant cutting, pencil cut pant cutting, tight fit. 30 అంగుళాలు నడుము, 37 బారు. మీకు మెజర్మెంట్ మొత్తం నేను కట్ చేసే ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం చెప్తాను. అసలు కిస్తా ఎంత పెట్టాలి, మనం పెన్సిల్ కట్ అంటే కాళ్ళ దగ్గర ఏ విధంగా పెట్టుకోవాలి, సీటు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండ దాకా చూడండి. టైట్ ఫిట్ ప్యాంట్ అంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా లెక్కలు అనేది కరెక్ట్గా ఉండాలి. లూజ్ ప్యాంట్ అయితే ఏ విధంగా చేసుకున్నా కొంచెం అటు ఇటుగా ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఫాస్ట్గా వీడియోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా ఫాస్ట్గా మనం ఏ విధంగా ప్యాంట్ కట్ చేసుకోవాలి అనేది మీకు మొత్తం A to Z మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండ దాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకేనా? మెజర్మెంట్ వచ్చి 30 అంగుళాలు నడుము, 19 అంగుళాలు మోకాల బారు, 37 బారు, 20 అంగుళాలు తై లూజు ఒరిజినల్ అనమాట, 22 పెట్టాల్సింది లూజు, 16 మోకాళ్ళ దగ్గర వదులు, 12.5 బాటం దగ్గర లూజు, 23 కిస్తా, 34 సీటు. ఇది చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి. కిస్తా ఎలా పెట్టాలి అని, లేదా సీటు ఏ విధంగా పెట్టాలి అని చెప్పి మొత్తం వివరంగా చెప్తాను నేను. చూడండి, 37 అంగుళాలు బారు, 37 కింద బాటం దగ్గర 1.75 అంగుళాలు, 23 కిస్తా, 3 8 24, 3 24 అంటే 23 ఉంది కాబట్టి 324 అంటే ఒక పావు ఇంచు తగ్గించుకోండి. అప్పుడు పావు తక్కువ 8 అంగుళాలు వచ్చింది, మూడో వంతు. దీంట్లో హాఫ్ ఇంచ్ కలుపుకోండి. పావు తక్కువ 8 అంగుళాలు వచ్చింది, హాఫ్ ఇంచ్ కలుపుకుంటే 8.25, 8.25 నేను డౌన్ దింపుతున్నాను. కిస్తాలో మూడుతో డివైడ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ కలిపి వేసుకుని పెట్టేసుకున్నాను నేను, పెడతాను. ఆ విధంగా పెట్టేసుకోండి మీరు కూడా. అంటే మీరు ఫ్యాంట్ బట్టి కూడా ఉంటుంది అనమాట. సీట్ లెక్క వెళ్ళొచ్చు, లేదంటే కిస్తాన్ని బట్టి కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే సీటు ఒకళ్ళు పైకి తోడు కూడా ఉంటారు, కింద తోడు కూడా ఉంటారు. దాన్ని బట్టి అయితే నేను కిస్తా లెక్క అయితే వెళ్తాను నేను. ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతాయి. 8.25, 19 అంగుళాలు మోకలుగా బారు కాబట్టి మనం బ్యాండేజ్ కోసం ఒక ఇంచి కిందకి తీసాం కాబట్టి 18 అంగుళాలు పెడుతున్నాను. మూలమట్ట స్కేల్తో స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ అంగుళం పావు పెడుతున్నాను. ఇక్కడ నుంచి అంటే మనం అంచు తీసేద్దాం, అంచు తీసిన కాడ నుంచి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి అంగుళం పావు. ఇప్పుడు మనం 22 అంగుళాలు అంటే 20 తైలూజు ఒరిజినల్, 22 పెట్టాల్సింది. 11 11 22. ఇక్కడ 11 అంగుళాలు పెట్టేశాను నేను కరెక్ట్గా. చూడండి, 11 11 22, 5.5 సగం. ఇక్కడ కూడా 5.5 సగం.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూద్దాం ఒకసారి. 9.5 ఉంది. 30 అంగుళాలు, 30 అంగుళాలు నడుము కాబట్టి 30 అంగుళాలు నడుము అయితే నాలుగో భాగం ఎంత? 7.5. 7.5 ఒక ఇంచు కలుపుకోండి, 8.5, 8.5 రావాలి. 8.5 అంటే ఇక్కడ 9.5 ఉంది, అంటే హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తగ్గాలి అంతే. ఇది టాలీ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది. మనకు ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ మార్కింగ్ నుంచి 9.5 ఉంది. 9.5 అంటే నడుము వచ్చి 30 అంగుళాలు అయితే నాలుగో భాగం 7.5. 7.5 ఒక ఇంచి ఖర్చులకు యాడ్ చేసుకోండి. 7.5 ఖర్చులకి ఇంచి 8.5. ఇక్కడ ఎంత ఉంది? 9.5 ఉంది. అంటే ఇక్కడ మనకి ఎంత తగ్గాలి? అంగుళం తగ్గాలి. అంగుళం అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత పెట్టాం మనం? ఇక్కడ అంగుళం పావు పెట్టాం. మనకి ఇటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తగ్గాలి కాబట్టి పావుదుక్కువ 2 అంగుళాలు ఇక్కడ పెడతాను. అంటే హాఫ్ ఇంచి ఇక్కడ కలిపాను, హాఫ్ ఇంచ్ ఇక్కడ కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎంత పెట్టాలి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం? 7.5 ఖర్చు 8.5 పెట్టాలి. మొత్తం 8.5 ఇక్కడ పెట్టేస్తున్నాం. 7.5 ఖర్చు 8.5 ఇక్కడ పెట్టాం. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడ ఎంత తగ్గింది? హాఫ్ ఇంచి లోపలికి వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచి ఇక్కడ క్రాస్ చేసుకున్నాం. అప్పుడు పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసింది. ఈ లెక్క చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాం మనం? సగం 5.5 పెట్టాం. 11 11 5.5 కాబట్టి 5.5 ఇక్కడ సెంటర్ మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా 5.5 సెంటర్ మార్క్ చేసుకోండి. సెంటర్ మార్కింగ్ చేస్తాను. ఇక్కడ రౌండ్ షేప్ చేసుకోండి. ఇక్కడ ఇది ఎలా రావాలి రౌండ్ షేప్ అనేది. ఇంకా సీట్ వచ్చి 34 అంగుళాలు. 34 అంటే 34 అంగుళం కలిపి అంటే 34 అంటే సగం, నాలుగో భాగం ఎంత? 8.5. ఇక్కడ ఎంత రావాలి మనకి? ఎంత రావాలి ఇక్కడ? 9.5 రావాలి ఖర్చు కలిపి. చూసారు కదా, కరెక్ట్గా మనకి 9.5 అనేది ఇక్కడికి వచ్చేసింది. సరిపోద్ది. ఇక కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఏమాత్రం కొంచెం ఇబ్బంది మనకి తేడా వచ్చినా సరే మనకి నడుము కానీ సీట్ కానీ ఏదో తేడా ఉన్నట్టు కరెక్ట్గా లేనట్టు అది ఒకటి బాగా టాలీ చేసుకోండి. ఇక్కడ 9.5 రావాలి, కరెక్ట్గా సరిపోయింది. అంటే టైట్ ఫిట్ ప్యాంట్లకి కరెక్ట్గా ఉండాలి మెజర్మెంట్ అనేది. ఇది పెన్సిల్ కట్ అనమాట. చాలా సన్నగా వచ్చింది. ఇక్కడ కాళ్ళ దగ్గర ఏ విధంగా పెట్టాలని చెప్తాను మీకు, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకంత 16 అంగుళాలు లూజ్ మోకాల దగ్గర, అంటే ఇక్కడ సెంటర్ కాడ నుంచి 4 అంగుళాలు, 4 అంగుళాలు. ఇక్కడ 12.5, 3.3 పాయింట్. ఇక్కడ సెంటర్ కాడ నుంచి 3.3 6.25. చూసారు కదా, 6.25 వచ్చింది.
ఇక్కడ నుంచి ఏ కుర్స ప్యాంట్ కాబట్టి చూడండి, నేను 4.5 పెడుతున్నాను. 4.5 దగ్గర అంటే బార్ లెంత్ ఎక్కువ లేదు, మామూలుగా పైకి తుడుతాడు ప్యాంటు కుర్రోడు, దాని గురించి అయితే మనం కురసగా వచ్చింది ప్యాంట్ అంటే తక్కువ వచ్చింది. 37 అంగుళాలు అంటే చాలా తక్కువ. మామూలుగా అయితే ప్యాంటు బార్ పెట్టాలంటే 39 అంగుళాల దాకా బార్ పెట్టాలి. నేను కురస పైకి మడిగట్టు పైన తొడుగుతాను అని చెప్పి అంటే 37 అంగుళాలే మనం బార్ పెడుతున్నాం. దాని గురించి మనం 4.5 అంగుళాలే ఇక్కడ మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఇక్కడ ఎంత ఇచ్చాం, 3.3 పాయింట్ ఇచ్చాం. ఇక్కడ ఏం చేస్తారంటే 3.25 3.25 ఇవ్వండి. 3.25 3.25 అంటే 13 అంగుళాలు. 3.25 3.25 6.5. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోద్ది. లైట్గా అంతే, ఒక పాయింట్ పెంచాం అంతే. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా కలిసిపోయింది చూసారు కదా. ఈ పాయింట్కి ఈ పాయింట్ ఈ పాయింట్కి కరెక్ట్గా కలిసిపోయింది, కరెక్ట్గా సరిపోద్ది. ఇక మీకు డౌట్ ఉండదు. ఇది ఎక్కువగా క్రాస్ ఇవ్వకండి, ఒక పాయింటే మనం ఇక్కడ పెంచాం కాబట్టి ఆ పాయింట్కే ఇక్కడ పాయింట్ జరుపుకోండి. ఇటు చూసారు కదా, ఒక పాయింట్ జరుపుతున్నాను, ఒక పాయింట్ అంతే. ఒక పాయింట్ ఏ విధంగా జరిపాము అలాగే ఒక పాయింట్కే మీరు క్రాస్ ఇచ్చుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ అయితే స్ట్రైట్గా ఉంటుంది, ఒక పాయింట్ వెళ్ళింది కాబట్టి ఒక పాయింట్కే ఇలా క్రాస్ ఇచ్చుకోండి ఇక్కడ. ఓకేనా. ఇక్కడ 2 అంగుళాల కోసం పాకెట్, ఇక్కడ 7 అంగుళాలకు డౌన్ దింపుతాను పాకెట్ కోసం, ఇలా క్రాస్ ఇచ్చేసుకోండి ఇక్కడ. ఇప్పుడు మన పాకెట్ కాడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ క్రాస్ ఇచ్చేసుకోండి ఇక్కడ, ఇలాగ ఇలా రావాలి. చూడండి, ఈ విధంగా మనకు పైకి వెళ్ళాలి, ఇలాగా ఇలా రావాలి. ఇది 30 నడుము, 37 బారు. ఓకేనా. మీకైతే అర్థమైందేమో, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది. నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మనం బ్యాక్ ఏ విధంగా చేయాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ సెంటర్ పాయింట్ ఎంత ఉందో కొలుచుకుందాం ఒకసారి. 13.25 ఉంది. ఇక్కడ కూడా 13.25 ఉందో లేదో చూసుకోండి ఒకసారి. లేదు తగ్గింది, హాఫ్ ఇంచ్ తగ్గింది కదా, హాఫ్ ఇంచ్ బ్యాక్ వచ్చేసింది. అలాగా కరెక్ట్గా ఉండాలి ఏదైనా సరే, కాలు అటు ఇటు తిరగకుండా కరెక్ట్గా రావాలి. చూడండి 13.25 వచ్చింది. ఇక్కడ కూడా 13.25 సెంటర్ పాయింట్ కాడికి 13.25. ఇక్కడ కూడా ఉందా లేదో చూసుకోండి, కరెక్ట్గా ఉంది, ఇది సరిపోద్ది. ఇప్పుడు మార్కింగ్ చేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ 2 అంగుళాలు కింద డౌన్ దింపాను ఇక్కడ మార్కింగ్కి. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ కింద డౌన్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి 2 అంగుళాలు రైజింగ్ ఇచ్చుకోండి, చిన్న ప్యాంట్ కాబట్టి. మనం ఎంత ఇచ్చాం బ్యాక్, హాఫ్ ఇంచ్ బ్యాక్ వచ్చాం. అదే హాఫ్ ఇంచ్ ఇలా ఇక్కడ ఇచ్చేసుకోండి. హాఫ్ ఇంచ్ కొంచెం కలుపుతున్నాను నేను, ఎందుకంటే సీట్ ఉంటుంది కాబట్టి సీటు కోసం పావు ఇంచు కలిపాను. ఇక్కడ ఇలా క్రాస్ ఇచ్చుకోండి, ఇక్కడ కలిసిపోవాలి ఇక్కడికి వచ్చేవాటి ఈ విధంగా ఇలా క్రాస్ ఇచ్చుకోండి. ఇక్కడ రైజింగ్ అనమాట ఇది. ఇప్పుడు సీటు ఎంత 34 అంగుళాలు సీటు. 34 అంటే నాలుగో భాగం 8.5. 8.5 అయితే ఒక అంగుళం తీసేయండి, ఖర్చుల కోసం అంగుళం తీసేస్తే 7.5 వచ్చింది. 7.5 తీసుకెళ్ళి ఇలా పెట్టేసండి, అంటే సగం 17 అంగుళాలు. ఖర్చు కూడా ఇక్కడ తీసేసి 17 అంగుళాలకి ఇలా పెట్టేసుకోండి. 7.5 ఇక్కడ పెట్టేసుకోండి. సీట్ నడుము వచ్చి 30 అంగుళాలు కాబట్టి నాలుగో భాగం 7.5. 7.5 ఖర్చు తీసి 7.5 పెట్టాను. 7.5 30 అంగుళం 2 అంగుళాలు మొత్తం పాదుక్కో 3 అంగుళాలు ఖర్చు. అంటే పాదుకు 3 అంగుళాలు అంటే 2 అంగుళాల దగ్గర చూడండి ఇక్కడ 30 అంగుళం ఇక్కడ దాట్స్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాక్ అంగుళం వచ్చేసండి. 30 అంగుళం వచ్చాము, పావు ఇంచి వెనక్కి బ్యాక్ పెట్టాను టేప్ నేను. పెడితే ఎంత వచ్చింది, పావుదుక్కువ 8 అంగుళాలు వచ్చింది. అంటే పాయింట్ దొక్క 4 అంగుళాలు సెంటర్ అనమాట. పాయింట్ దొక్క లేదంటే మీకు తెలియకపోతే ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్నా కరెక్ట్గా సెంటర్ వచ్చేసేది. ఇది ఏ విధంగా పెట్టాలి పాకెట్ అనేది కూడా చెప్తాను మీకు, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఇక్కడ క్రాస్ ఇచ్చేసుకోండి ఇలాగా. ఇప్పుడు 34 అంగుళాలు అంటే సగం ఎంత, 34కి 17 అంగుళాలు. 17 అంగుళాలకి సీట్లో 34 అంగుళాల సీట్ అయితే సగం ఎంత, 17 అంగుళాలు. 17 మనం పెట్టాల్సిన తైలూజు 22 అంగుళాలు. 22 అంగుళాలు. 22 అంటే 17కి ఎంత యాడ్ చేసుకోవాలి మనం, 22 రావాలంటే ఎంత యాడ్ చేసుకోవాలి, ఈ 3 ఈ 2 5 అంగుళాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఎంత అయితే 5 7 12 అంగుళాలు. 22 అంటే 5 అంగుళాలు ఎక్స్ట్రా రావాలి. నేను 5 అంగుళాలు యాడ్ చేసుకోండి ఇక్కడ నుంచి.
ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత ఉందో 4.25 ఉంది. 4.25 నేను ఇక్కడ పెడతాను. తైలు వచ్చి 22 రావాలి మనకు. సారీ, మార్కింగ్ చేసాం కదా, రాంగ్ ఇది. మనం తైలూజు ఒరిజినల్ 20 కదా, 22 అంగుళాలు పెట్టేశాను నేను. చూడండి, తైలూజు ఒరిజినల్ 20, మనకి 17 అంగుళాలు అంటే 34 అంగుళాలు సీటు. 34 అంటే సగం ఎంత, 17 17 34, ఇది 17 అంగుళాలు. బాగా గుర్తుపెట్టుకోండి, మనకి 20 రావాలి. 20లో ఎంత తగ్గింది, 3 అంగుళాలు తగ్గింది. 20 రావాలంటే 17కి సగం 3 అంగుళాలు తగ్గింది అంటే అప్పుడు 3 అంగుళాలు కలుపుకుంటే ఎంత అయింది, 10 2 20, 3 అంగుళాలు తగ్గింది. 3 అంగుళాలు ఎక్కడి నుంచి రావాలి, నేను మనకి ఇక్కడ రావాలి. 3 అంగుళాలు ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి 3 అంగుళాలు రావాలి. ఇది లెక్క. నేను 22 పెట్టేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలవండి, పాదుక్కు 6 అంగుళాలు ఉంది. పాదుక్కు 6 ఇక్కడ పెడుతున్నాను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి అంటే మనకి కరెక్ట్గా కిస్తా కోసం టాలీ చేసుకుంటాం కోసం మనం పర్ఫెక్ట్గా కరెక్ట్గా మనకి సరిపోతుందా లేదా అని తెలుస్తాం కోసం ఇది పెడుతున్నాను నేను. ఇది రాంగు. ఇప్పుడు మనం తై లూజు ఒరిజినల్ 20 పెట్టాల్సింది, లూజు 22. ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ నుంచి చూసుకోండి. ఖర్చు వదిలేసి ఇక్కడ కూడా ఖర్చు వదిలేసాను. పాయింట్ ఒక అదే 9 పాయింట్ ఉంది. 9 పాయింట్ తీసుకెళ్ళి 22కి ఇట్లా పెట్టేసుకోండి. 9 పాయింట్ ఇక్కడ మార్కింగ్ దగ్గర. ఇది ఇక్కడ పాదుకు 2 అంగుళాలు, ఇక్కడ కింద వచ్చేపాటికి అంగుళన్నర. మనం ఈ మార్కింగ్ బేస్ చేసుకుని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది ఇలా రావాలి. మనం ఇక్కడ 30 అంగుళం దాకా కిందకి రండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ఇక్కడ, ఎందుకంటే మనం కుట్టేది ఇదే. ఇక్కడ కూడా ఇలాగా రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఇలా రావాలి. మనం ఎప్పుడైనా సరే కిస్తా కొలిచేటప్పుడు ఈ మార్క్ మీద కొలవాలి. ఇప్పుడు కిస్తా కొలుద్దాం. 23 అంగుళాలు వచ్చిందా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ అంగుళం తీసే పైన అంగుళం తీసేయండి బ్యాండేజ్ కోసం. ఖర్చు వదిలేసి ఇలా కొలవండి. చూసారు కదా, ఇక్కడ ఖర్చు తీసేస్తే 9.25 వచ్చింది. 9.25 తీసుకెళ్ళి 10.25 పెట్టుకోండి ఇక్కడ. అంటే పైన బ్యాండేజ్ కోసం తీసేయండి ఖర్చు. చూసారు కదా, ఇక్కడ దీని మీద కింద మార్క్ మీద కొలవండి.
చూడండి, కింద మార్క్ మీద కొలిస్తే ఎంత వచ్చింది? 23 అంగుళాలు ఈ మార్క్ దగ్గర సరిపోయింది. మన కిస్తా అనేది నేను కొలిచింది దానికోసమే, సీటు కోసం. 23 అంగుళాలు మనకి ఇక్కడికి రావాలి, ఇది కాదు. ఇదేంటంటే మనం ఎక్కువ పెట్టింది అనమాట. ఎక్కువ పెట్టింది మనం ఇక్కడ దాకా పెడితే ఇక్కడ దాకా కిస్తా వచ్చింది, అప్పుడు 27 అంగుళాలు అయింది. ఇంకా ఎక్కువ పెడితే లూజ్ ప్యాంట్కి ఇంకా వచ్చింది, అది కాదు లెక్క. మనకి కింద డౌను మనకు సీటు కొలత పెట్టి ఇది రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది పర్ఫెక్ట్ అనమాట. మనం ఇక్కడ ఒక మార్క్ ఇచ్చాను కదా నేను, ఈ మార్కింగ్ దగ్గర కొలుచుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మనం ఇక్కడ నుంచి కొలిచాం, ఇది కూడా ఇది ఎక్స్ట్రా, ఇదేంటంటే ఖర్చుల కోసం ఎక్స్ట్రా ఉంటుంది, మనం మొత్తం పెట్టాం. ఇదంతా మీకు కరెక్ట్గా టాలీ అయిపోద్ది. మీరు ఈ విధంగా టాలీ చేసుకోండి, pant cutting అనే వాటికి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది కట్ చేద్దాం. ఇది కటింగ్. ఇక్కడ మనం ఎప్పుడైనా కిస్తా ఇక్కడ పైకి కొలబాకండి, ఇక్కడ కొలవండి. కట్ చేద్దాం. ఇప్పుడు పాకెట్ కూడా ఏ విధంగా పెట్టాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తా ఉండండి. ఇది pant cutting అయితే అయిపోయింది. ఇప్పుడు పాకెట్కి ఏ విధంగా మనం పాకెట్కి మార్కింగ్ చేసుకుందాం చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ కాట ఉంది కదా, కాట వేసిన కాడ నుంచి ఇలా ఈ అంచు ఇక్కడ అంచు కూడా రెండు కలవాలి. ఇక్కడ ముందు ఇలా కలిసేటట్టు వేసుకుని చూడండి, ఇలా కలిపాం కదా. కలిపేసిన తర్వాత ఇలా గీరండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే ఏమైందంటే చూడండి, ఇప్పుడు ఏ విధంగా వచ్చింది మనకు మార్కింగ్ అనేది, అలాగా క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు మనం 3.5 డౌన్ దిగాలి పాకెట్ కోసం. ఇక్కడ నుంచి ఎంత రావాలి మనకి? 4.25 అంగుళాలు నేను పాకెట్ పెడుతున్నాను. 4.25 అంటే పాయింట్ తక్కువ 2.5, పాయింట్ తక్కువ 2.5, పాయింట్ తక్కువ 2.5, పాయింట్ తక్కువ 2.5, 4.25. ఇప్పుడు ఇక్కడ 3.5 వచ్చింది కదా, ఇక్కడ కూడా 3.5 వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా 3.5 రావాలి, ఇక్కడ కూడా 3.5 రావాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. పాకెట్ అనేది కరెక్ట్గా క్రాస్ రావాలి ఇలాగా. ఇది పాకెట్. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా, pant cutting అది అయిపోయింది. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. pant cutting చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక. Okay friends.